చాలా చారిత్రాత్మకమైన నియోజకవర్గం, ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం, అత్యంత పేదవాళ్ళు కూడా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అది. ప్రజలతో మమేకమై ప్రజలతో పనిచేసి ప్రజల్లో ఉంటే వాళ్ళని ఆదరించి గెలిపించినటువంటి గొప్ప శాసనసభ నియోజకవర్గం కూడా ఇది. అటువంటి ముషీరాబాద్ శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం రావటం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మనందరికీ తెలిసింది, హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి తలమానికం. అంటే it is a pride of the state. Hyderabad నగరం ఈ రాష్ట్రానికి ఒక గర్వకారణం. అటువంటి గర్వకారణమైన హైదరాబాద్ నగర నిర్మాణం ఎవరు చేశారు? ఇంత అద్భుతంగా గ్లోబల్ సిటీగా మార్చడానికి ఎవరు కారణం అంటే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కారణం. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి కోట్లాది మంది, దాదాపు వన్ క్రోర్, కోటి మంది దాకా ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చారు ఎవరు అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ప్రైవేట్ పరిశ్రమలు కానీ, ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ, లేకపోతే వాటికి ఆన్సిలరీ యూనిట్స్గా కానీ ఇవన్నీ వస్తేనే ఇక్కడ జనం బతకడానికి వచ్చారు, ఉపాధి దొరికింది, ఉద్యోగాలు దొరికినాయి, బతుకుతా ఉన్నారు. మరి ఇంతమంది వస్తే తాగటానికి నీళ్లు కావాల్సిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు నీళ్లు తీసుకొచ్చింది. కృష్ణానది నుంచి నీళ్లు తీసుకొచ్చినా కాంగ్రెస్, గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చినా కాంగ్రెస్, మంజీరా నుంచి నీళ్లు తీసుకొచ్చినా కాంగ్రెస్. సరే, అంతకుముందు గండిపేట నుంచి వస్తే అవి నిజాం టైంలో తీసుకుని వచ్చారు. అంటే ఇవన్నీ మనం తీసుకొచ్చిన ఈనాడు పదేళ్ళు పాలన చేసిన టీఆర్ఎస్ ఒక్క చుక్క నీళ్లు కూడా హైదరాబాద్ నగరానికి ఇక మంచినీళ్ళు ఇచ్చిన పాప నేను పోలే, మేమే తెచ్చామని చెప్తా ఉంటారు. నిజం కాదు. చదువుకోవటానికి కళాశాలలు, యూనివర్సిటీలు పెట్టింది కూడా కాంగ్రెస్ చేయడం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెచ్చిన కాంగ్రెసే, ఐఐటీలు పెట్టిన కాంగ్రెసే, ట్రిపుల్ IT పెట్టిన కాంగ్రెసే, పాలిటెక్నిక్లు పెట్టిన కాంగ్రెసే, లేకపోతే ఇంకా ఇతర యూనివర్సిటీ కళాశాల అనుబంధ సంఘాలు జేఎన్టీ పెట్టిన కాంగ్రెసే. అంటే చదువుకోవటానికి కళాశాలలు పెట్టింది కూడా కాంగ్రెసే. అంటే ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలకి వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కావాల్సిన వ్యవస్థను ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెసే. ఆ చదువుకునేటువంటి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ప్రోత్సహించింది కూడా కాంగ్రెసే.
వాళ్ళందరూ చదువుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సిన విధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టి ట్రాన్స్పరెంట్గా ఉద్యోగ అవకాశాలు కల్పించింది కూడా కాంగ్రెసే. ఆ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ గ్లోబలైజేషన్ జరుగుతున్న పరిస్థితుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కావాల్సిన మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని తీసుకొచ్చింది కూడా కాంగ్రెసే. చాలామంది వచ్చి ఇప్పుడు ఈ మధ్యకాల సోషల్ మీడియాలో వీరులు కొంతమంది తయారై హైటెక్ సిటీ మేము తెచ్చాం, సోషల్ మీడియా ఏదేంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మేము తెచ్చామని చెప్తూ ఉంటారు. పాపం వీళ్ళ చరిత్ర తెలిసినట్లే. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో వస్తున్నటువంటి కంప్యూటర్ రంగంలో వస్తున్నటువంటి పరిస్థితులు గమనించి India cannot afford to miss the computer revolution అని చెప్పి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మిస్ అయ్యాం మనం, కంప్యూటర్ రెవల్యూషన్ మనం మిస్ కాలేము, మిస్ అయితే చాలా ప్రమాదకరం అని చెప్పి ఆయన టెక్నాలజీ మిషన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున కంప్యూటర్ రంగానికి ప్రాధాన్యత ఇచ్చి ఒక ఒక రకమైనటువంటి ట్వంటీ ఫస్ట్ సెంచరీలోకి ఈ దేశాన్ని తీసుకోవటం కోసం పునాదులు వేశాడు. కాబట్టి ఈరోజు ఇంతమంది కంప్యూటర్ రంగంలో దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందుతూ హైదరాబాద్ నగరంలో కూడా అభివృద్ధి చెందిందంటే ఆయన వేసినటువంటి పునాదులు.